మన వెనుక కనిపిస్తుంది సింధూరం మొక్క. బయట నార్మల్గా హనుమాన్కి మనం ఏం చేస్తామంటే కెమికల్తో బొట్టు పెడతాం కదా, ఇది ఈ మొక్కలోనే సింధూరం ఉంటుంది మనకు డైరెక్ట్గా. దాన్ని ఓపెన్ చేస్తే దాని లోపల సింధూరం కనిపిస్తుంది, అది మనం పెట్టుకోవచ్చు, దేవుడికి కూడా మంచిగా అలంకరణ చేయొచ్చు. ఇంకా దీని స్పెషాలిటీ ఏంటంటే దీని కింద కూల్నెస్ విపరీతంగా ఉంటుంది. ఏసీ కూడా దీని ముందు పనిచేయదు అనమాట, అంత చల్లదనం ఇస్తుంది. ఈ మొక్క ప్రతి మన హనుమాన్ టెంపుల్లో ఉండాలి, ప్రతి ఒక్క రైతు పొలంలో కూడా ఉండాలి. ఎందుకంటే ఆ కూల్నెస్తో పాటు మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచే మనం తీసుకెళ్ళిపోవచ్చు సింధూరము పెట్టడానికి. సో దాంతోపాటు ఇంకా ఇక్కడ మనం ఈ పొలంలో ఎలాంటి కెమికల్ వేయము, ఏ మొక్కకైనా కూడా ప్రతి మొక్కలో ఎలాంటి urea, D A P, single super phosphate అని అదని ఇదని ఇలాంటి కెమికల్ వేయము. వేసేదంతా ఆవుతో వచ్చిన పేడ, దాంతో వచ్చిన మూత్రము, దాన్ని జీవామృతంగా తయారు చేస్తాము. జీవామృతం అంటే చాలా సింపుల్. పది కేజీల పేడ, పది లీటర్ల మూత్రము, రెండు కేజీల బెల్లము, రెండు కేజీల శనగపిండి, దీన్ని రెండు వందల లీటర్ల నీటిలో వేసేసి ఒక రెండు రోజులు ఉదయం సాయంత్రం సవ్య దశలో తిప్పాలన్నమాట, క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పితే మనకి జీవామృతం రెడీ అయిపోతుంది. దాంట్లో కొద్దిగా మన్ను కూడా వేయాలి, గట్ల పైన మన్ను కానీ చెట్టు కింద మన్ను కానీ వేస్తే ఆ లోకల్ బ్యాక్టీరియా పనిచేస్తుంది అది. సో దీని అంతా తీసుకొచ్చి మనం చెట్లకు వేస్తాం. ఇది కొంచెం పెద్ద సైజులో ఉంది కాబట్టి దీనికి ఒక వన్ లీటర్ వరకు ఇచ్చిన ప్రాబ్లం లేదు. చిన్న చిన్న మొక్కకైతే ఒక hundred M L two hundred M L అలా ఇచ్చుకోవచ్చు. ఆ జీవామృతం మాత్రమే వాడుకుంటే ఇంత మంచి గ్రోత్, ఇంత ఈల్డ్, ఇన్ని పండ్లు కనిపిస్తున్నాయంటే దానికి జీవామృతం మాత్రమే. ఇది మనకి గురువైన విజయరామ్ గారు అండ్ సుభాష్ పాలేకర్ గారు చెప్పారు ఇవి. వాళ్ళని ఫాలో అవ్వండి, వాళ్ళ వీడియోస్ కూడా చూడండి. Thank you.